నూతనంగా నిర్మిస్తున్న కూరగాయల భవన నిర్మాణాన్ని సందర్శించి నిర్మాణ పనులను మంచిర్యాల జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ దాదాపు మార్కెట్ నిర్మాణ పనులు పూర్తయినందున మార్కెట్ భవనంలో ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా, మార్కెట్ భవనంలోని వస్తువులు దొంగిలించబడకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని మున్సిపల్ కమిషనర్కు సూచించారు. త్వరలో లబ్ధిదారులకు దుకాణాలను కేటాయించాలని ఆదేశించారు.
ఎప్పుడైనా అది చూపుతారు. అలాట్మెంట్ చేయండి, లైట్ ఫ్యాన్ ఫిక్స్ చేసేసేయండి, సెటప్ వచ్చింది, సెటప్ ఫిక్స్ చేసేసేయండి. రాత్రిలో వాచ్మెన్ పెట్టాలి ఒక పర్సన్కి, ఇద్దరికి పెట్టేసేయండి. పోలీస్ వాళ్ళకి నెంబర్ ఇస్తాం. ఎవరైనా గంజాయి అట్లా వాళ్ళు వస్తే ఇమీడియట్గా ఫోటో తీసుకొని వాట్సాప్ చేయాలి, వాళ్ళకి చూస్తాం వాళ్ళకి. దాని తర్వాత ఒకసారి అలాట్మెంట్ అయింది, వాళ్ళకి అకౌంటబిలిటీ ఉంటుంది. ఎవరికి అలాట్ అయింది, వాళ్ళకి తీసుకుంటారో వాళ్ళే ఫిక్స్ చేయాలి మళ్ళీ. సరే, అట్లా అకౌంటబిలిటీ వచ్చిన తర్వాత దానికి మీకు అది కవర్ చేయండి అని తర్వాత చూడాలి. సరే, కానీ దానికోసం అది అలాట్మెంట్ ఆపడానికి లేవు. ఫాస్ట్గా చేయండి. అలాట్మెంట్ వచ్చిన తర్వాత 90% ప్రాబ్లం పోతుంది. ఎందుకు? వాళ్ళు కూడా 100 మంది ఉంటారు కదా, వాళ్ళు కూడా ఆపుతారు కదా. వాళ్ళకి ఎవరైనా అట్లా వచ్చి డిస్టర్బ్ చేస్తున్నారు, ఎవరైనా వచ్చి అది చేస్తున్నారు. ఎప్పుడు మనమే అన్ని చేస్తున్నాం కాబట్టి ప్రాబ్లం వస్తున్నాయి. అలాట్మెంట్ మాట్లాడి అలాట్మెంట్ చేసేసేయండి, ప్రైస్ ఫిక్స్ చేసేసి అలాట్మెంట్ చేసేసేయండి. సరే, దాని నుంచి అమౌంట్ కూడా వస్తుంది. తర్వాత దానికి ఇంకా ఏమైనా అవసరం ఉంటే చేయడానికి ఉంటుంది. అలాట్మెంట్ చేయకపోతే ఎట్లా ఖరాబ్ అయిపోతుంది.
వైరింగ్ అంతా కూడా గేట్ కూడా అంతా చేసి మొత్తం మళ్ళీ
దానికి చేయడానికి దానికి చేస్తే కూడా దానికి లాభం ఏమి రాదు. మీరు అలాట్ చేసేసేయండి. ఏమైనా
అది సైడ్ మనం
ముందు దాన్ని క్లోజ్ చేయాలి. క్లోజ్ చేస్తే తర్వాత ఏమైనా పని చేస్తే ఉంటుంది. మీరు ఏం చేయండి, మీరు అలాట్మెంట్ చేయండి. బయట కంటే మంచిగా ఉంటుంది కదా, బయట రోడ్.